శ్రీకాళహస్తి నియోజకవర్గం పాత్రికేయుల సంక్షేమానికి పెద్దపీట వేస్తా నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. నేను శాసనసభ్యునిగా ఎన్నికైతే పాత్రికేయుల సంక్షేమానికి పెద్దపీట వేస్తానని తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్పష్టంగా చెప్పారు.
ఎవరికైతే కార్డ్స్ ఉండి వ్యాలిడిటీ ఉంటుందో ప్రెస్ వాళ్ళకి, వాళ్ళందరినీ కూడా అక్రిడిటేషన్ అక్రిడిటేషన్ కార్డ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళ ప్రెస్ అర్హత ఉండే దాంట్లో వాళ్ళందరికీ కూడా ఈ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో శ్రీకాళహస్తి తరఫున వస్తుందో అన్నీ కూడా ఫ్రీ చేసేటట్టు చేస్తాం. కంపల్సరీగా మేము దీన్ని ప్లాన్ చేస్తామన్నా తప్పకుండా అన్న చెప్పినట్టు. అలానే పిల్లల కార్పొరేట్ స్కూల్స్ కూడా ఉంది. ఇప్పుడు అన్న చెప్పినాడు తమ్ముడు, అన్న నేను పిల్లల్ని రేపు పొద్దున ఎట్ట చదివిస్తాను నాకు అర్థం కావట్లేదని. నాకు అర్థం కాదు, ఈ ప్రెస్ వాళ్ళకు వరకు ఈ స్కూల్స్లో ఎన్నో ఉన్నాయి. ఎంజిఎం స్కూల్ ఉంది, లేకుంటే ఇంకో స్కూల్ ఉంది, ఇంకో స్కూల్.
శ్రీకాళహస్తి మండలం ఊరందూరులోని స్వగృహం నందు శుక్రవారం శ్రీకాళహస్తి, తొట్టంబేడు, ఏర్పేడు, రేణిగుంట మండలాల పాత్రికేయులతో ముఖాముఖిగా ముచ్చటించిన సుధీర్ రెడ్డి ప్రజాస్వామ్యానికి నాలుగో మూలస్తంభమైన పత్రికా స్వేచ్ఛను కాపాడడానికి ప్రభుత్వాలు సహకరించాలని ఆయన అభిప్రాయపడ్డారు.
అక్కడ ఏవైతే కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయో వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకొని మన కాళహస్తి హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ లాగా డెవలప్ చేసినట్టు డయాలసిస్ సెంటర్స్ అవన్నీ ఉన్నాయి, సో మళ్ళా రీ దాన్ని డిజైన్ చేసుకొని IT కళాశాల దాన్ని ముందు ముందు కూడా ఇప్పుడు చూస్తా ఉంటే తెలంగాణలో మంచి జర్నలిస్ట్ కాలనీస్ ఉన్నాయి. నేను ఒకటే అడుగుతా ఉంటా, ఆంధ్రాలో ఎక్కడన్నా ఏ ఊర్లో అన్నా మీ జర్నలిస్టులకి జర్నలిస్ట్ కాలనీ ఉందా? సపరేట్గా ఒక జర్నలిస్ట్ కాలనీ వచ్చి మీకు ఒక మంచి కార్పొరేట్ లెవెల్లో రోడ్స్ ఇచ్చి, లైట్స్ ఇచ్చి, గ్యాస్ కనెక్షన్స్, ఎక్స్వైజీ, వైఫైస్ అన్నీ ఇచ్చి, ఒక ఇల్లు ఇచ్చి మీ వరకు ఎక్కడన్నా ఉందా అని అడుగుతున్నా. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా ఏ మూలపాద ఉందా ఉందా? నాకు తెలిసి అయితే లేదు. మరి ఉంటే మీరు చెప్పచ్చు. మనం ఏం చేద్దామంటే కాళహస్తి ఒక మోడల్ పైలట్ ప్రాజెక్ట్ లాగా తీసుకొని ఇది అన్ని చోట్ల ఇంప్లై చేయాలి. ఒకవేళ మీరు ఎంతమంది ఉంటే చూసుకుని ఎంతమంది పెట్టుకోని, ఫర్ ఎగ్జాంపుల్ వంద మందికి ఉంటే ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు ఎంతో సరిపోయే ఎంత సరిపోయే ప్లేస్ చూసుకొని మీకు టోటల్గా ప్లాట్లు ఇచ్చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు నాది కొంతమంది ఇక్కడ పాలిటీషియన్స్తో కనెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళకే పది పది ప్లాట్లు ఉన్నాయి, ఐదు ఐదు ప్లాట్లు ఉన్నాయి. ఇప్పుడు జర్నలిస్ట్ ఎందుకు ముందు చెప్పానంటే వాళ్ళు ప్లాట్లు ఇచ్చారా, న్యూస్ రాసుకున్నారా, వాడు మన మన సైడా వాడు వాడి సైడా, ఇదే అయిపోయింది. అది తెలిసిన విషయమే, జగమెరిగిన సత్యము. మనం ఏం చేస్తాము, ఇదంతా కాకుండా ఒక జర్నలిస్ట్ కాలనీకి అరేంజ్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఒక జర్నలిస్టు, ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీయో, ఒక two bedroom three bedroom neat ఇల్లు కార్పొరేట్ స్టైల్లో, ఈ రకంగా అందరికి ఈక్వల్గా చేసామనుకోండి, వాళ్ళకి వాళ్ళు అలాట్ చేస్తాం. And it cannot be resold. ఇది అమ్ముకునే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఒక మినిస్టర్ క్వార్టర్స్ రేపు పొద్దున మనం వచ్చిన తర్వాత మీకు జర్నలిస్ట్ క్వార్టర్స్ ఉంటాయి. దీ తద్వారా ఏంటంటే రేపు పొద్దున మీరు ఏ జర్నలిస్ట్ వచ్చినా సరే అక్కడ ధైర్యంగా మీకు మాకు ఇల్లు ఉంది, ఉండేదానికి ఉండి పోవచ్చు.
అనే ఒక స్టైల్లో పెట్టుకుంటే బాగుంటుంది. మీరు అనుకో ఉండొచ్చు, వీడు ఇంకో మధుసూదన్
ఇటీవల కాలంలో ప్రభుత్వాలు పత్రికా స్వేచ్ఛపై పెత్తనం చేస్తూ విలేకరులను ఇబ్బంది చేస్తున్నారని ఆయన అన్నారు. ఇలా చేయడం వలన ప్రజాస్వామ్యానికి, పేద ప్రజలకు ప్రమాదమన్నారు. తాను శాసనసభ్యులుగా ఎన్నికైతే పత్రికా స్వేచ్ఛను కాపాడుతానని బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. అన్ని పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులకు సమాన గౌరవం ఇస్తానన్నారు. పాత్రికేయులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సౌకర్యాలు తెప్పిస్తానన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం పాత్రికేయులందరికీ ప్రత్యేకంగా కాలనీ నిర్మించి రాష్ట్రంలోనే శ్రీకాళహస్తి నియోజకవర్గం వైపు చూసే విధముగా మోడల్ నిలుపుతానని ప్రతిజ్ఞ చేశాడు. పాత్రికేయులు సొంత ఇంటి కల నెరవేరుస్తానన్నారు.
రెడ్డి అనే ఒక వ్యక్తి ఈ నూట డెబ్బై ఐదు మందిలో one of the most highest corrupted M L As అంటే ఈయనే అని మీకు తెలుసు. ఏ రకంగా మీ జర్నలిస్టులు కూడా కొట్టే పరిస్థితి గుర్తుందా? రాజేంద్ర కాలనీలో ఒక బోర్డు మెంబర్, ఈరోజు ఉన్న బోర్డు మెంబర్ మీ కొట్టినారు. నాకు ఒక రకంగా బాధ వేసింది, ఎందుకంటే మీ జర్నలిస్టులు కొట్టినప్పుడు అంత జర్నలిస్ట్ రాలేదా అని.
అదేవిధంగా పాత్రికేయుల బీమాకు అవసరమైన సొమ్మును తానే చెల్లిస్తానని హామీ ఇచ్చారు. ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. శ్రీకాళహస్తిలో పాత్రికేయుల కోసం కార్పొరేట్ స్థాయిలో ప్రెస్ క్లబ్ నిర్మించి ఇస్తామని సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. పాత్రికేయుల సమస్యలు తనకు బాగా తెలుసునని, వారి సంక్షేమానికి కృషి చేస్తానన్నారు. పాత్రికేయులు నిష్పక్షపాతంగా వార్తలు రాయాలని ఆయన కోరుకున్నారు. ప్రస్తుతం కొంతమంది రాజకీయ నాయకులు పాత్రికేయుల హక్కులు హరిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధముగా నిక్కచ్చిగా వార్తలు రాసే విలేకరులను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. కొంతమంది పాత్రికేయుల వ్యక్తిగత సమస్యల్లో కూడా జోక్యం చేసుకుని ఇబ్బంది పెడుతున్నారని బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి చెప్పారు. ఇలా చెయ్యడం చాలా బాధాకరమన్నారు. అక్షరంపై కక్ష పెంచుకోకుండా విలేకరులు స్వేచ్ఛగా వార్తలు రాసుకునే అవకాశం కల్పిస్తే సమాజంలో వేలనుకున్న అవినీతి, అక్రమాలు అరికట్టవచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే పాత్రికేయులకు పూర్తి స్వేచ్ఛ ఉంటుందన్నారు. తమ కుటుంబం మొదటి నుంచి పాత్రికేయుల పట్ల ఎంతో గౌరవంగా ఉంటోందని, భవిష్యత్తులో కూడా ఇదే విధానం కొనసాగిస్తామన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నేతలు విజయ్ మునిరాజు నాయుడు, చెంచయ్య నాయుడు, బాషా తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి అనే ఒక వ్యక్తి ఈ నూట డెబ్బై ఐదు మందిలో one of the most highest corrupted M L As అంటే ఈయనే అని మీకు తెలుసు. ఏ రకంగా మీ జర్నలిస్టులు కూడా కొట్టే పరిస్థితి గుర్తుందా? రాజేంద్ర కాలనీలో ఒక బోర్డు మెంబర్, ఈరోజు ఉన్న బోర్డు మెంబర్ మీ కొట్టినారు. నాకు ఒక రకంగా బాధ వేసింది, ఎందుకంటే మీ జర్నలిస్టులు కొట్టినప్పుడు అంత జర్నలిస్ట్ రాలేదా అని. ఈశ్వర్ యా, ఒక కాకిని కొడితే వంద కాకిలు వస్తాయి. మీ గ్రూప్ అది చెప్పేది అక్కడ అక్కడ కానీ మీరు పట్టుదలగా ఉండి ఉంటే మీరు కూడా ఎమ్మెల్యే సాధించవచ్చు. మీరందరూ కలిసి ఒక ఒక రకంగా ఉండి.